మిత్రులారా నమస్కారం. Welcome to Disha Trainings Korutla. Disha computer institute Disha trainings కోరుట్లలో ఉన్నట్టు మీకు తెలుసు. కానీ మన కోరుట్లలో ఉన్న దిశ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్కు సుదూర ప్రాంతాల నుంచి స్టూడెంట్స్ వస్తున్నారనే విషయం మీకు తెలుసా? మన ఇన్స్టిట్యూట్కు కేరళ నుంచి కూడా స్టూడెంట్స్ వచ్చి వెళ్తున్నారు అనే విషయం మీకు తెలుసా? కేరళ నుంచి ఇక్కడ చూడండి, ఇడుక్కి కేరళ 1300 కిలోమీటర్ల దూరం నుంచి మన దగ్గరకు వచ్చి డాక్యుమెంట్ కంట్రోలర్ అనే కోర్సు నేర్చుకొని పోతున్నారనే విషయం మీకు తెలుసా? కొట్టయం కేరళ నుంచి మన ఇన్స్టిట్యూట్ కోరుట్లకు డాక్యుమెంట్ కంట్రోలర్ కోర్సు నేర్చుకునేందుకు వచ్చారు అని మీకు తెలుసా? దిశ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ కంప్యూటర్ కోర్సులు, గల్ఫ్ జాబ్ ఓరియంటెడ్ ట్రైనింగ్స్ నేర్చుకునే స్టూడెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నారో మీకు తెలుసా? Friends, Qatar, Dubai, Kuwait, even London నుంచి కూడా మన కోర్సెస్ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. ఎలాంటి వాళ్ళను మనం డాక్యుమెంట్ కంట్రోలర్ నువ్వు చేశామో తెలుసా? 10th, intermediate, degree, pass, fail, even ఒక డెంటల్ డాక్టర్కు కూడా డాక్యుమెంట్ కంట్రోలర్ కోర్సు నేర్పడం అనే విషయం మీకు తెలుసా? సి ఫ్రెండ్స్, దిశ కోరుట్లకే పరిమితం కాలేదు, దిశ అన్ని దిశల్లో విస్తరిస్తుంది ఫ్రెండ్స్. సో దయచేసి దిశలో చేరండి, దశను మార్చుకోండి. మా 100 డేస్ రెసిడెన్షియల్ ట్రైనింగ్లో జాయిన్ కాండి, 100% PlacementAssistance పొందండి. Thank you so much. Disha ఇప్పుడు గ్లోబల్ రీచ్లో ఉంది, గ్లోబల్ రీచ్.